హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా మేనిఫెస్టో అయితే రిలీజ్ చేస్తున్నారండి. ఈ యొక్క మేనిఫెస్టోలో రైతులకు, మహిళలకు, విద్యార్థులకు కొన్ని కొత్త పథకాలను అయితే ప్రవేశపెట్టబోతున్నారు. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి పథకాల్ని మనకు కంటిన్యూ చేస్తున్నారా, లేదా ఈ పథకాల్ని మార్పులు చేర్పులు చేస్తున్నారా, ఈ యొక్క అమలు కాబోయే పథకాలేంటి, మేనిఫెస్టోలో ప్రకటించే పథకాలేంటి, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీరు ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని మీరు ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే అందరికంటే ముందుగా నోటిఫికేషన్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు ఎప్పటికప్పుడు ఎప్పుడైనా సరే గవర్నమెంట్ నుంచి అర్ధరాత్రి రిలీజ్ అయినా సరే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఖచ్చితంగా ఎలక్షన్స్కి ఒక కొత్త మేనిఫెస్టోని అయితే తయారు చేస్తుందన్నమాట. ఈ యొక్క మేనిఫెస్టోలో భాగంగా తెలుగుదేశం పార్టీ కూడా రీసెంట్లీ మనకు తెలుగుదేశం పార్టీ అయితే మనకు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది. అయితే మనకు ఈ యొక్క జనసేనతో పొత్తు పెట్టుకోవడం వల్ల రెండు కలిపి ఇప్పుడు ఉమ్మడిగా ఒక మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశాయి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకు ఒక కొత్త మేనిఫెస్టో అయితే ఈ రోజున అనంతపురం జిల్లా రాప్తాడులో భారీ బహిరంగ సభ అనేది నిర్వహిస్తున్నారండి. సిద్ధం సభ అయితే మనకు నిర్వహించి ఈ సభలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, మహిళలకు, విద్యార్థులకు, అలాగే బలుగు బలహీన వర్గాలకు కొన్ని కొత్త పథకాలను అయితే తీసుకురాబోతున్నారండి. సో ఈ యొక్క కొత్త పథకాల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందుకోబోతున్నారు అనే దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం చూసుకుంటే మనకు ఇక్కడ మీరు నోటిఫికేషన్ కూడా చూడొచ్చండి. అనంతపురం జిల్లా రాప్తాడులో వైసీపీ నిర్వహిస్తున్న సిద్ధం బహిరంగ సభలో సిఎం జగన్ ఎన్నికల మేనిఫెస్టో ప్రకటిస్తారని సమాచారం. వృద్ధులు వితంతువుల పెన్షన్లు నాలుగు వేలకు పెంచడంతో పాటుగా, బాగా గుర్తుపెట్టుకోండి, వృద్ధులు వితంతువులు ఎవరైతే ప్రస్తుతం మూడు వేల రూపాయల పెన్షన్ అయితే తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయల వరకు ఈ పెన్షన్ అయితే పెంచుతున్నట్లయితే మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయన్నమాట. సో ఇప్పుడు కొత్తగా ఇచ్చేటువంటి ఈ రోజు రిలీజ్ చేసేటువంటి మేనిఫెస్టోలో మనకు పెన్షన్లు అయితే నాలుగు వేలకైతే పెంచుతారన్నమాట.
అలాగే దానితో పాటుగా రైతు రుణమాఫీ అండి. సో ఈ యొక్క రైతు రుణమాఫీ కోసం చాలా మంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. సో మనకు దాదాపు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు ఒకే ఒకసారి ఒకే విడతలో రుణమాఫీ అయితే చేశారండి. సో తర్వాత ఆయన తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మనకు పర్ఫెక్ట్ గా అయితే రుణమాఫీని అమలు చేయలేదండి. కొన్ని విడతలు మాత్రమే చేశారు, తర్వాత ఇంకా ఆపేశారనమాట. ఒకటి రెండు మూడు విడతలు మేము చేసినట్టు గుర్తు, అంతకు మించి ఆయన అయితే ఏం చేయలేదన్నమాట. అయితే రైతులు జగన్ మీద అయితే ఆశ పెట్టుకున్నారండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం అనేది ప్రవేశపెడితే దాన్ని నైన్టీ నైన్ పర్సెంట్ వరకు అమలు అయితే చేస్తున్నారండి. ప్రతి పథకాన్ని కూడా లాక్కొని వస్తున్నారన్నమాట. కరోనా కష్టకాలంలో కూడా ఈ యొక్క మహిళలకు అలాగే మనకు విద్యార్థులకు అమ్మఒడి పథకం ఇవన్నీ కూడా వేశారన్నమాట. ఈ నేపథ్యంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలపైన రైతులైతే చాలా స్ట్రాంగ్ గా నమ్మకం అయితే పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో రాబోతున్నటువంటి ఎలక్షన్స్ లో సిఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఖచ్చితంగా రుణమాఫీ ప్రస్తావన అయితే తీసుకువచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా చాలా ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నారు. వినతులు కూడా అయితే ప్రభుత్వానికి ప్రవేశం అంటే సమర్పిస్తూ ఉన్నారనమాట, అర్జీల రూపంలో కానీ వాటి రూపంలో కానీ. అదేవిధంగా మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ అయితే చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిందండి. ఎక్కువగా ఓట్లు ఈ యొక్క రుణమాఫీకే పడ్డాయండి. ఈ యొక్క రుణమాఫీని బేస్ చేసుకునే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని అయితే అక్కడ తెలంగాణలో గెలిపించడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ సర్వే అంతా కూడా చూసుకున్నా సరే, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి manifesto Telugu Desam party Janasena party కలిసి ఇస్తున్నటువంటి ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా మనకు ఈ యొక్క రుణమాఫీ ప్రస్తావన అయితే తీసుకొచ్చారండి. ఈ యొక్క రుణమాఫీ ప్రస్తావన తీసుకురావడంతో కొంచెం హైప్ అయితే క్రియేట్ అవుతుంది. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఈ సర్వే అంతా కూడా రెడీ చేసుకుని మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రుణమాఫీని కూడా ప్రవేశపెట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ రుణమాఫీ ప్రస్తావన చూసుకుంటే మనకు ఒక లక్ష రూపాయల వరకు రుణాలను అయితే మాఫీ చేసే అవకాశం ఉండొచ్చండి. అంటే ఈ యొక్క లక్ష రూపాయలు ఎలా చేస్తారంటే ఫ్రెండ్స్, మీ యొక్క కుటుంబంలో నలుగురు వ్యక్తులుండి నలుగురు వ్యక్తులకి పొలాలు కనుక ఉన్నట్లయితే మీ నలుగురికి ఒకేసారి రుణమాఫీ అయితే వర్తించదండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకం అమలు చేసినా ఆ పథకానికి సంబంధించి మనకు ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్గా అయితే ఒక కుటుంబంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ యొక్క సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తూ ఉందండి. వాటిలో ముఖ్యంగా రేషన్ కార్డు ఎవరికైతే కలిగి ఉంటుందో ఆ వారికి మాత్రమే ఒక పథకం అయితే వర్తిస్తుంది. అంటే కుటుంబానికి ఒకరికి మాత్రమే లబ్ధి అన్నమాట. సో ఈ నేపథ్యంలో మీ రేషన్ కార్డులో నలుగురు రైతులుండి నలుగురు నలుగురు రైతులకు పొలాలుండి వాళ్ళకి మాకు రుణమాఫీ కావాలంటే రాదు, కానీ ఖచ్చితంగా ఒక రేషన్ కార్డుకి ఒక రైతుకి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ వర్తిస్తుందండి. లక్ష రూపాయల వరకు ఈ యొక్క రుణాలను అయితే కూడా మాఫీ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మన యొక్క పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో రైతు కూలీలకు అలాగే మనకు కౌలు రైతులకు కూడా ఈ యొక్క రైతు భరోసా అమౌంట్స్ కూడా ఇస్తున్నారు. మన రాష్ట్రంలో చూసుకుంటే కౌలు రైతులకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం అయితే వస్తుందండి. సో అందులో డోకా లేదు. కానీ ఈ యొక్క వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి పథకం అయితే మన రాష్ట్రంలో ఇంకా ప్రవేశపెట్టలేదు. సో రైతులను టార్గెట్ చేసి ఈసారి మేనిఫెస్టో అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. రైతు కూలీలకు కూడా పదివేల రూపాయలైనా సరే లేదా పన్నెండు వేల రూపాయలైనా సరే ఇచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుందండి. అలాగే ఈ యొక్క కార్మికులు ఉంటారు కదండి, అంటే బేల్దార్ పనులు చేసుకునే వాళ్ళు, వీళ్ళకి సంబంధించి కూడా ఏదో ఒక బెనిఫిట్ అయితే రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు లాస్ట్ లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ యొక్క బేల్దార్ పనికి వెళ్ళేటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఇసుక వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అయిపోయాయి. సో వాళ్ళందరూ కూడా కొంచెం అగెనెస్ట్ గా ఉన్నారు కాబట్టి ఈసారి మేనిఫెస్టోలో వాళ్ళకి సంబంధించి ఏదైనా సరే ఒక బెనిఫిట్ అనేది చేకూరే విధంగా ఏదైనా పథకం అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు మహిళల కోసం సరికొత్త పథకాలను కూడా తీసుకొస్తున్నట్లుగా వైసీపీ వర్గాలు కూడా మనకైతే చెబుతూ ఉన్నాయన్నమాట. సో ఈ యొక్క వైసీపీ వర్గాలు కూడా మనకు చెప్తూ ఉన్నాయి కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి అంటే మనకు ఈ రోజున మ్యాక్సిమం మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సిఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళలను టార్గెట్ చేస్తున్నారండి. మహిళలకు కొత్త పథకాలు, ఇప్పుడుండే పథకాలు అలాగే అమలవుతాయి, వాటి గురించి మీరు టెన్షన్ పడాల్సిన పనే లేదు. మనకు వైఎస్ఆర్ చేయూత ఈ నెల ఇరవై ఒకటిన పడుతుంది. అలాగే ఈబీసీ నేస్తం ఈ నెల ఇరవై ఏడున పడతాయి. అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ ఇరవై నాలుగునైతే పడతాయి అన్నమాట ఫిబ్రవరి. ఇక మార్చి ఐదో తేదీన విద్యా దీవెన పడుతుంది. అలాగే మార్చి పదకొండున వసతి దీవెన. ఈ పథకాలన్నీ కూడా అలాగే ఉంటాయండి, మనకైతే ప్రాబ్లం అయితే లేదు. కానీ మనకు కొత్తగా ఇవి కాకుండా మహిళలకు కొత్తగా అయితే మనకు కొన్ని పథకాలు అయితే తీసుకురాబోతున్నారు. అలాగే రైతులకు రుణమాఫీతో పాటుగా మరికొన్ని పథకాలు అయితే రాబోతున్నాయి. సో వీటన్నిటికి సంబంధించి నేను మీకు మిస్ కాకుండా మేనిఫెస్టో అనేది రిలీజ్ అయిన వెంటనే ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఏ పథకాల ద్వారా ఎవరు లబ్ధి పొందబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా మరో వీడియో చేసి నేను మీకు ఖచ్చితంగా అయితే తెలియచేస్తానండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో నేను పెట్టే ప్రతి వీడియోకి ప్రూఫ్ అయితే ఉంటుందండి. ప్రూఫ్ ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ అనేది వీడియోలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక పాయింట్ అయితే పెడుతూ ఉంటాను. కాబట్టి నేను డూప్లికేట్ వార్తలు అయితే చెప్పను, మీకు జెన్యూన్ గానే ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా అయితే నేను మీకు క్లారిటీగా అయితే వివరాలన్నిటి కూడా ప్రతి ఒక్క పథకానికి సంబంధించి వివరాలన్నిటి అందించడం జరుగుతుంది. కాబట్టి జెన్యూన్ గా మీరు పొందాలంటే, మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్ వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చే ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని సబ్స్క్రైబ్ చేసుకోమని సజెస్ట్ అయితే మీరు చేయండి. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. చూద్దాం ఎంతమంది అయితే మీరు లైక్ చేస్తున్నారో మీరందరూ కూడా ఇప్పుడు కొత్త పథకాలను కావాలని కోరుకుంటున్నారని నేను కూడా తెలుసుకుంటాను. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.